Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా దివస్ అనేది పాటిస్తాము ప్రతి మూడో శనివారం. గతంలో మనకు క్లీన్ అండ్ గ్రీన్ డే అని, మనము శ్రమదానం అని ఈ విధంగా మనం గతంలో కూడా చేసేవాళ్ళం. సో అదే విధంగా ఇప్పుడు మనం దాన్ని ఆ పేర్లు కాకుండా మనం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా దివస్ అని మనం పిలుచుకుంటాం. హెల్త్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది. అంటే జబ్బులు రాకుండా కానీ, అట్లానే ఏ విధంగా అయితే మన యొక్క సరౌండింగ్స్ అన్నిటినీ క్లీన్గా పెట్టుకోవడం ద్వారా పబ్లిక్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎన్విరాన్మెంటల్ మీద పడేటువంటి దుష్ప్రభావాలు, ప్రకృతి మీద పర్యావరణం మీద పడేటువంటి దుష్ప్రభావాలు కూడా తగ్గుతాయి మనం చేసేటువంటి కార్యక్రమం వల్ల. దీంట్లో మన చుట్టూ ఉన్నటువంటి పబ్లిక్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. తద్వారా కమ్యూనిటీ అనేది ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అట్లానే మనకు మన పరిసరాలన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా మారిపోతాయి. ప్రజలకు కూడా అదొక మంచి ఫీలింగ్ని ఇస్తుంది. అట్లానే దీనికి సంబంధించి ఎకనామిక్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఈ పనులన్నీ మనం చేయడం వల్ల. దీంట్లో మనము అవేర్నెస్ చేస్తాము, పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్ మనం చేస్తాము ఈ విషయంలో. సో మన ఆబ్జెక్టివ్స్ ఏంటి అనేది కూడా దీంట్లో చెప్పడం జరిగింది. సిటిజన్ ఎంపవర్మెంట్ అనేది cleaner, greener, healthier, wealthier state of Andhra Pradesh, అట్లానే improve livability index, foster circular economy. So ఇవన్నీ కూడా మన ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. అట్లానే దీనికి సంబంధించి ఏదో మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం అని కాకుండా ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్తో మనం చేయాలని చెప్పి కూడా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనకు నిర్దేశించడం జరిగింది. దాని ప్రకారంగా January two thousand twenty five అంటే ఈ నెల మనకు కాన్సెప్ట్ ఏంటంటే న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేది మన కాన్సెప్ట్. ఈ మంత్ ఎవ్రీ మంత్ ఒక కాన్సెప్ట్ ఉంటుంది. న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేటువంటిది ఈ జనవరి నెల కాన్సెప్ట్ ఇది. సో దీనికి ఏంటంటే మనం దీంట్లో cleanliness is next to godliness, every citizen to have an eye for clean surroundings and prevention of littering habit. తగలబెట్టడము ఎక్కడైనా రూరల్లో కానీ అర్బన్లో కానీ చెత్తని తగలబెట్టడము అనేటువంటిది జరగకూడదు. సో దీన్ని మనము ఈ నెల మనము దీన్ని ఆ ఒక కాన్సెప్ట్ కింద తీసుకుంటాము. న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేది ఎక్కడ కూడా తగలబెట్టడం అని జరగకుండా సైంటిఫిక్ గా డిస్పోజల్ జరిగేటట్టు చూసుకోవడం అనేది దీనికి సంబంధించి. మరి ఇందులో ఏమేమి యాక్టివిటీస్ చేస్తాము ఈ నెల అంటే మాస్ క్లీనింగ్ డ్రైవ్స్ చేస్తాము.
అట్లానే ష్రబ్ కట్టింగ్ చేస్తాము, క్లీనింగ్ ఆఫ్ గ్రామ panchayats, removing of debris, cleaning of public places, bus stops, markets, అట్లానే క్లియర్ లాక్డ్ డ్రైన్స్, ఎక్కడైతే డ్రైన్స్ మొత్తం జామ్ అయిపోయి ఉంటాయో వాటన్నిటిని కూడా పూడిక తొలగించేసి డ్రైన్లలో, మురుగు కాలువల్లో, అట్లానే ఎక్కడైతే పెట్టుకొని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఒక ప్లెడ్జ్ లాగా ఆ మానవహారం చిన్నపాటి ర్యాలీ లాగా చేసి, ఆ తర్వాత మానవహారం చేసి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆ తహసీల్దారు, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో పనిచేస్తున్న ఎంపీడీఓ, అక్కడ పనిచేస్తున్న తహసీల్దార్, అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఈఓ చేసేయండి అందరికీ కూడా. ఆ, అట్లనే mandal M P D Os, M Cs and tahsildars group లో కూడా పెట్టేయండి, so that they know who is their mandal special officer and who is their constituency special officer. So వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోతారు ప్రోగ్రామ్. సో రేపు ఆనరబుల్ సీఎం గారు కడప జిల్లా మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీ మైదుకూరు హెడ్ క్వార్టర్స్ లో రేపు ఇదే కార్యక్రమాన్ని యాజ్ ఎ స్టేట్ కార్యక్రమంగా ప్రారంభిస్తూ ఉన్నారు. రేపు సమ్ లెవెన్ కో టెన్ కో ఉంది మైదుకూరులో. దాన్ని ఆ అక్కడ గార్బేజ్ ఫ్రీ టౌన్ గా దాన్ని ప్రకటిస్తూ ఎక్కడ కూడా చెత్త అనేది లేకుండా చేసేదానికి ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా దివస్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రేపు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ప్రారంభిస్తూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్ లో, ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి వార్డు సచివాలయంలో, ప్రతి టౌన్ లో we are taking it up as a large స్కేల్లో ప్రతి చోట మనం అందరం యాక్టివేట్ అయ్యి ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ యాక్టివేట్ అవుతారు. వీళ్ళు మీరందరూ కూడా మళ్ళీ ఇప్పుడు నాకు వీసీలో ఉన్నటువంటి ఎంపీడీఓస్, తహసీల్దార్స్, ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మీరందరూ కూడా గెట్ అవేర్ ఆఫ్ that. మీరందరూ మళ్ళీ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి అందరికీ, వార్డు సచివాలయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు అవేర్నెస్ ఈ రోజే ఇవ్వాలి. అందరికీ ఈ సమాచారం వెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని మనం తూచా తప్పకుండా విత్ ట్రూ స్పిరిట్ తో మనం చేయాలి. చూడడానికి లేదా పబ్లిక్ లో ఒక గొప్ప అవేర్నెస్ రావడం కోసం మనం రేపు కొద్దిగా పబ్లిక్ లోకి వెళ్తాం మనందరం కూడా. ఈ ఒక పెద్ద ఎత్తున మనం చేస్తూ ఈ ప్రోగ్రామ్ ని ఒక స్టార్టింగ్ అనేది ఇద్దాం దీనికి.